హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ వచ్చేసి పిల్లలకు స్కూల్స్ లేవు, 4 డేస్ నుంచి ఫుల్ టు హాలిడేస్. నిన్నటి వరకు అయితే వినాయకుడి నిమజ్జనంలో ఫుల్ టు బిజీ అండి. సో నైట్ టైట్నెస్ వల్ల ఇవాళ అయితే డే లేట్గా లేసాను.
లేవు.
లేజీ డే అయితే అయ్యింది. ఎందుకని చెప్తాను. మార్నింగ్ లేవగానే లేస్తూ లేస్తూ కిందికి వెళ్ళానండి వాకిలి ఊకుదామని. సో అక్కడ నాకు చెట్టుకి కనిపించిన గుమ్మడికాయని చూసి అయితే షాక్ అయ్యాను. అంత పెద్దగా గుమ్మడికాయ కాచిందండి. అంటే ఫస్ట్ టైం కదా నేను చూడడం, సో నాకు ఎగ్జైట్మెంట్ అనేది ఆగలేదు. సో ఎంబడే మా వారిని పిలిచాను అది కొయ్యమని. సో ఇంకా మా వారు వచ్చేసి దాన్ని తెంచారండి. ఇంకా అది చూసిన నా హ్యాపీనెస్ అంతా ఇంత కాదు. అది ఎలా వచ్చిందో చెప్పనా? నార్మల్గా మనం డస్ట్బిన్ వేస్తాం కదా, వేసినాక దాన్ని లాస్ట్ మనం కింద కొడతాం కదా అండి, అలా నేను వాకిలి దగ్గర కొట్టాను. అలా చెట్టు అనేది రావడం జరిగింది. నేను వచ్చిన ఈ 3 మంత్స్లో ఆ చెట్టు ఇలా పెరిగి అలా అంత పెద్ద కాయ ఇయ్యడం అనేది అంత చిన్న విషయం కాదు. ఇందులో వచ్చేసి నేను నిన్న మొత్తం మీతో లైవ్లో కానీ వీడియోలో కానీ ఎక్కడ నేను కనిపించకపోవడానికి రీజన్ వచ్చేసి స్లాబ్ అండి. నిన్న మాకు వచ్చేసి స్లాబ్ వేశారు. సో నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ అనేది నేను స్లాబ్ దగ్గరనే ఉన్నాను కంప్లీట్గా. సో వీడియో అనేది తీయడానికి కాలేదు. సో నేను అందుకే పోస్ట్ అనేది డిలే చేశాను. ఇంకొకటి మెయిన్ రీజన్ చిన్నుకి ఫీవర్ వచ్చింది. సో ఫీవర్ రావడము, ఈ చెత్త వేయడము రెండు వచ్చేసి నాకు నిన్ననే అయ్యింది. ఇంకొకటి నిన్న కాలనీ వినాయకుడి నిమజ్జనం కూడా ఉందండి. సో ఇన్ని గణం ఉన్నాయి, అంత క్లమ్జీగా అయిపోయింది నాకు మైండ్ అయితే. సో ఇంకేం చేయలేం కాబట్టి నాకు మెయిన్ చెత్తది అయితే ఇంపార్టెంట్, అలానే చిన్న కూడా ఇంపార్టెంట్. ఇంకా నేను ఎవ్వరు లేకపోవడం వల్ల చూసుకోవడానికి ఇక్కడ ఇక్కడ చూసుకుంటూ బాబుని మా వారు వెళ్ళి 1 అవర్కి చూసేసి రావడము, ఏమన్నా తినిపించడము, మళ్ళీ సిరప్స్ వేయడము, ఇలా నిన్న మొత్తం డే అంతా అటు ఇటు తిరగడం అయితే చాలా అంటే చాలా అలసిపోయాను. కానీ బాధ కూడా అనిపించింది. ఎందుకంటే టైం సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే అన్నీ ఒకేసారి వస్తాయి, లేకపోతే నార్మల్గా ఏవి ఉండవు. సో నాకు అది కొంచెం ఎవ్రీ టైం అలానే అవుతుంది. మెయిన్ టైమ్స్లో ఏదైతే ఉంటుందో ఆ టైంలో ఎవ్వరు ఉండరు సపోర్టివ్గా. అండ్ నాకు మెయిన్ ఇలా ఏదో ఒకటి భరించలేనంత పెయిన్గా ఉండడం, అలా అన్నీ కలిపి ఒకేసారి రావడం అంటే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే అవుతున్నాను. బట్ ఇది కూడా ఇంపార్టెంటే కదండి. ఇంకా నేను లైఫ్లో మళ్ళీ కడతానో లేదో కూడా నాకు తెలియదు. సో అందుకు ఇది ఇంపార్టెంటే, నాకు నా కొడుకు ఇంపార్టెంటే. సో రెండింటిని నేనైతే హోల్డ్ అనేది ఎలా చేసుకున్నాను అనేది అది నాకే తెలుస్తుంది. ఎందుకంటే నేనే అంత సఫర్ అయ్యాను కాబట్టి. అక్కడ టైంకి మాత్రం ఎవ్వరు ఉండరండి. అందరూ అవసరాన్ని బట్టి సిచ్యువేషన్ని బట్టి యూజ్ చేసుకునే వాళ్ళే ఉంటారని అయితే అనిపించింది. ఎందుకంటే కొన్నిసార్లు అసలు మైండ్ యాక్సెప్ట్ చేయదు కొన్ని విషయాలు. అంటే ఆ పెయిన్ అనేది అలా ఉంటుంది ఆ సిచ్యువేషన్స్లో. ఇంకా అది ఏమంటారు, భరించే వాళ్ళకి తెలుస్తుంది అంటారు కదా, ఆ టైంలో అయితే మేము అలానే ఫీల్ అనేది అనిపించింది మాకు. ఇంకా అక్కడ చెత్త అయితే అయిపోయింది నిన్న. ఇంకా కరెంటు పోతుందేమో అని వాళ్ళు ముందు జాగ్రత్తగా సంపంతా వాటర్ నింపేసుకున్నారండి. ఇంకా సో నిన్నైతే ఏం చేయలేదు నేను వ్లాగ్ అయితే. ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే ఫస్ట్ ఇంకా మా వారు వచ్చేసి చిన్నగా ఫీవర్ అయితే అలానే ఉందండి. ఇంకా మా వారు వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. నిన్న నేను ఏదైతే వినాయకుంది లడ్డు అభిషేకం వాటర్ ఉండేనో అదంతా ఇల్లు నిన్ననే శుద్ధి చేసేసి ఆ లడ్డు వాటర్ ఏవైతే ఉన్నాయో అవి నేను నిన్న మన కొత్తింటి కాడనే అక్కడ యూజ్ చేసేసానండి. సో పూజ సామాగ్రి అయితే ఏమీ లేదు. సో నిన్న మా కాలనీ వినాయకుడు కూడా వెళ్ళిపోయిండు నైటే. సో అందుకు మేము ఇవాళ చికెన్ అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇవాళ వచ్చేసి కొంచెం డిఫరెంట్ ప్రాసెస్గానే చేస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీర, ఒక చిన్న పట్టా ముక్క అండి, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి వేసేసి అందులోనే ఒక కట్ట పుంటి కూర అండి ఇది, అండ్ గుప్పడు పుదీనా వేసి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఒక 2 టమాటోస్ని సన్నగా చాప్ చేసి అందులో వేసుకోవాలి. అది కలర్ చేంజ్ అయ్యి మగ్గేంత వరకు పెట్టుకోవాలండి. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసి లిడ్ పెట్టి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇలా మెత్తగా స్మాష్ అనేది అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్న, నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి ఇక్కడ. సో వేసేసి బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మీరు వచ్చేసి ఇక్కడ 3 టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే యాడ్ చేశానండి. మంచిగా కారం అంతా పట్టేంత కలిపేసి దాన్ని లిడ్ పెట్టి క్లోజ్ చేయాలి. అలా ఒక 5 మినిట్స్ కుక్ అయితే అవ్వాలండి, ఆ మొత్తం కారం అంతా ముక్కలకు పట్టేలా. ఇలా చేయడం వల్ల చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంటుంది. మనం మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆకుకూరలో ఉన్న కన్సిస్టెన్సీ సరిపోతుంది. లాస్ట్గా ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసేసి ఇలా గ్రేవీ కర్రీలా ఉంటుంది. ఇది పూరి కాంబినేషన్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా నేనైతే కర్రీ వండుకుంటూ కిచెన్ కౌంటర్ టాప్ అని ఏవైతే ఉన్నాయో అంట్లన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా నేనైతే ఫెస్టివల్ ఏమో కానీ ఇంకా అల్మారి కూడా పాడైపోయింది కదా, అవన్నీ రోజు తీయడం అలా చేయడం వల్ల అవన్నీ ఉన్నాయి. బెడ్ అంతా నిండిపోయిందండి బెడ్రూము. సో ఫస్ట్ అయితే ఇంకా చిన్నుని కాస్త సంలాయించి చిన్నుని చూసుకుంటున్నాను. ఇంకా ఫీవర్ తగ్గలేదు. అన్నీ నేను మర్చేసేసరికి మార్నింగ్ స్టార్ట్ చేస్తే నాకు అప్రాక్సిమేట్లీ 3:30 అయ్యిందండి. అప్పుడు నేను 3:30కి ఇవాళ తిన్నాను. తినేసి అన్నీ ఇలా సదురుకున్నాను. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఒక సైడ్ వచ్చేసి వర్క్ శారీస్, ఒకటి ప్లెయిన్ అండ్ చిన్న చిన్న అకేషన్స్కి డ్రెస్లు, హాఫ్ శారీస్, పెట్టికోట్స్ పిల్లలవి. సో ఇలా మంచిగా అరేంజ్ అనేది చేసుకున్నాను. నాకున్నంతలో ఎలా ఉందనేది కమెంట్ చేసేసేయండి. సో ఇంకా చేసేసుకొని ఇంకా బట్టలన్నీ నీట్గా వాష్ చేసేసానండి. చూసారు కదా ఎంత ఎండ కొడుతుందో, 5 అవుతుంది. చిన్ను పాపం అలసి, చిన్న అయితే అస్సలు తినట్లేదు, అలానే ఉన్నాడండి. తీసుకెళ్ళాము కానీ అంత యాక్టివ్ అవ్వట్లేదు. ఇంకా పడుకున్నాడు. ఇంకా పాలన్న కాచిద్దామని అయితే పాలు పెట్టాను. అవి ఏవైతే కొన్ని అంట్లున్నాయో అవి కూడా తోమి.